నాగేశ్వరరావు గారు వినుకొండ పదిహేను వేల రూపాయలు. శ్రీ నీలగిరి వెంకటేశ్వరరావు గారి కుమారుడు శ్రీ నీలగిరి సైదయ్య గారు గురజాల మార్చిని పదిహేను వేల రూపాయలు. శ్రీ పెంచాల చంద్రమౌళి గారు గోనాదుల మార్చి పదివేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మాదినేని పుల్లయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మాదినేని సౌరిబాబు గారు మాజీ కాకిపాడు పదివేల రూపాయలు. కీర్తిశేషులు కలవకూరి కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు శ్రీ కలవకూరి వెంకట్రావు గారు నాగులపాడు పదివేల రూపాయలు. సాయి ధృతి ఫైల్ గ్రామ్ని ప్రొపరేటర్ శ్రీ కొల్లా నరేన్ బాబు గారు వరదాని పదివేల రూపాయలు. నాలుగో ప్రైజ్ దాతలు ఇరవై రెండు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు బండారుపల్లి వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం మరియు కీర్తిశేషులు బండారుపల్లి శంకర్రావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ శివరామ ప్రసాద్ గారు చెన్నుభట్ట అగ్రహారం పర్చూరు మండలం బాపట్ల జిల్లా. ఐదవ ప్రైజ్ దాతలు పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు కొమ్మినేని కోటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ కొమ్మినేని నాగేశ్వరరావు గారు నాగులపాడు పెదనందిపాడు మండలం పదివేల రూపాయలు. కీర్తిశేషులు చెరుకూరి వెంకటకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు అన్నంబొట్లవారిపాలెం ఎనిమిది వేల రూపాయలు. ఆరవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మద్దినేని కవితా చౌదరి గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు శ్రీ మద్దినేని అశోక్ గారు టీడీపీ యువ నాయకులు అన్నారు. ఏడవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చుండూరు నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ చుండూరు శ్రీనివాసరావు గారు కోయవారిపాలెం ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చెన్నుపాటి అశోక్ బాబు గారి జ్ఞాపకార్థం వారి తమ్ముడు శ్రీ చెన్నుపాటి మహేష్ బాబు గారు అన్నం వారిపాలెం. పొట్టేళ్ల బల ప్రదర్శన పద్నాలుగవ తేదీ ఒకటో ప్రైజ్ నలభై వేల రూపాయలు, రెండవ ప్రైజ్ ఇరవై ఐదు వేల రూపాయలు. కీర్తిశేషులు గోరంట రంగయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమళ్ళు మరియు మనవరాళ్ళు అన్నం వారిపాలెం. మూడవ ప్రైజ్ పదిహేను వేల రూపాయలు. కీర్తిశేషులు మువ్వా బాపనయ్య గారి జ్ఞాపకార్థం వారి మనవడు శ్రీ జగదీష్ గారు మాజీ. నాలుగవ ప్రైజ్ ఎనిమిది వేల రూపాయలు. శ్రీ మారుతి బ్రదర్స్ బొంపనకల్ శ్రీ కొత్తపల్లి శ్రీనివాసరావు గారు. ఒంగోలు జాతి గిత్త ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరములు. జూనియర్స్ విభాగం పదిహేనవ తేదీ సమయం ఇరవై నిమిషాలు. ఒకటో ప్రైజ్ దాతలు డెబ్బై వేల నూట పదహారు రూపాయలు. శ్రీ కోవూరు శ్రీనివాసరావు గారు మార్కులు ఇరవై ఐదు వేల రూపాయలు. శ్రీ మాలెంపాటి సుబ్బారావు గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, తంగేడుమల్లి, ప్రకాశం జిల్లా ఇరవై ఐదు వేల రూపాయలు.
సత్కారం ఉంది బాబాయ్. మన ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమాని కూడా కమిటీ వారు కొండగుంట లక్ష్మీనారాయణ గారు సత్కారం ఏర్పాటు చేశారు.
వారి మను
ఈ జత యజమాని సత్కరించవలసిందిగా పశు పోషకులు నర్సరావుపేట పశు ప్రదర్శన కమిటీ సభ్యులు ఎర్ర వెంకట్రావు గారు దొండపాడు వారిని, అదేవిధంగా సోదరి గారిని ఇద్దరు కూడా ఆహ్వానిస్తున్నాం.
యాభై ఐదు వేల ఆరుగురు మూడవ ప్రైజ్ దాతలు నలభై ఐదు వేల నూట పదహారు రూపాయలు.
వారి యొక్క టీం రండి సార్, రండి.
జాతీయ రైతు సేవా బీరో శ్రీ జాతి సురేష్ బాబు గారు, చుండూరుపల్లి గ్రామం, బాపట్ల జిల్లా ఇరవై ఐదు వేల రూపాయలు. శ్రీ డాకా శ్రీనివాస్ రెడ్డి గారు, కాశీ లైఫ్ సైన్స్, గుంటూరు ఇరవై వేల రూపాయలు. నాలుగవ ప్రైజ్ దాతలు ముప్పై ఐదు వేల నూట పదహారు రూపాయలు. Square crop science private limited Shri K Ramachandra Reddy గారు, హైదరాబాద్ ఇరవై వేల రూపాయలు. నియాన్ అగ్రిటెక్ శ్రీ రాయవరపు కొండలరావు గారు, ఒంగోలు పదిహేను వేల రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు తిరుమామిళ్ళ రాంబాబు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ అనిల్ కుమార్ గారు మరియు కిషోర్ గారు. జాక్టరీ శ్రీ గ్రానైట్ ఆరవ ప్రైజ్ దాతలు పదిహేను వేల కీర్తిశేషులు
నర్సరావుపేట పశు ప్రదర్శన కమిటీ సభ్యులు ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు ఎర్ర వెంకట్రావు గారు దొండపాడు సోదరి గారు మరియు వారి యొక్క మిత్ర బృందం జత యజమాని సత్కరించడం జరిగింది.
గారి జ్ఞాపకార్థం వారి ముని మనవడు రాధాకృష్ణ టీడీపీ ఏడవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. శ్రీ గండు అంకమ్మ చౌదరి గారు, దేవరపల్లి, పర్చూరు, బాపట్ల జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు.
గోపాలం బ్రహ్మలాగా ఈయన కూడా ఏక్ నిరంజన్ విజులు కొట్టాం. శామల పెదమస్తాన్ రెడ్డి గారు గంగవరం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా. ఏక్ నిరంజన్. శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు గంగవరం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా. మూడవ జత వారు శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి.
పాటలు పెట్టేది బాబాయ్, పెట్టదు పెట్టదు, దాన్ని కొడతాం. కాపీరైట్ పడతాయి, పెట్టకూడదు.
ఏంది?
యూట్యూబ్ ఛానల్కి పెట్టకూడదు పాటలు.
పట్రా బాబు కాసేపు కాసేపు.
మూడో జత వారు బయలుదేరి రావాలండి. వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గొడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. మంచి కాంపిటీషన్ జత రావాలి, బయలుదేరి రావాలి. శ్యామల పెదమాస్తాన్ రెడ్డి గారు, గంగవరం, బాపట్ల జిల్లా. ఆహా
నువ్వు ఊరుకో, నేను చెప్తాలే.
శ్యామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జతగా వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్యామల పెదమస్తారెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జత బయలుదేరి రావాలి. వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి గొడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి.
శామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. ఆ! ఆ!
హలో, నీకు పెట్టిన చూడు వాట్సాప్ అట్లా వస్తుంది అది.
శామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. ఆ! శామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! శామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం. ఆ! మూడవ జతగా శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి.
హలో, పోయింది అది. ఏందో అది దాంట్లో నువ్వు ఒకసారి రాలే.
అదే నువ్వు ఒకసారి ఇప్పించే పోదరా.
శామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా.
అస్సలు రావడం లేదు అది. రెండు సెల్ రెండు సెల్ల చూసినా కూడా రావడం లేదు. పెట్టించి ఎవరితో పిల్లంతా అంతా పెట్టించిరా జల్రా, పెట్టించిరా రా రా. లైవ్ రాకున్నట్లుంది. ఆ కరిపించరా, వాడు తిప్తారా, వాడు రవి కొడుకు, ఆ మంచి కొడుకు, వాడు బ్రహ్మాండంగా పెడతారా.
శామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి రెండో జతగా. ఆహాహా.
రాయవరం రామచంద్రారెడ్డి గారు రాలేదండి.
మూడో జత వారు త్వరగా బయలుదేరి రావాలని వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ సోదరి బుల్స్.
ఆర్కే బుల్స్ రాలేదండి.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. ఆహాహా. శామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం. పది నిమిషములు ఉన్నది. రావాలి, మూడో జత బయలుదేరి రావాలి. వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ సోదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాల వారిపాలెం. మీరు రావాలని మీ జత బయలుదేరి రావాలి. హా హా కేకలేయాలి, ఎంకరేజ్ చేయాలి. హా హా ఆహా.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. శ్యామల పెదమస్తారెడ్డి గారు గంగవరం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గొడవలి లక్ష్మి దీక్షితా చౌదరి గారు కొండబాల వారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత రావాలండి. మూడవ జత తీసుకురావాలి. మంచి కాంపిటీషన్ జత రావాలా. కీర్తిశేషులు గోరంట్ల రత్తయ్య చౌదరి గారి క్రీడా ప్రాంగణంలో నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ముప్పై ఎనిమిదవ జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు. ఏంటి బాబాయ్ ఆ బండి ఇటే ఉండాలా? నువ్వు మళ్ళా రాడు బ్రేక్ మాక. ఫస్ట్ అట్లా పెట్టావు అట్లానే ఉండాలి. హనుమంతరావు గారు గోరంట్ల శ్రీనివాసరావు గారికి స్వాగతం సుస్వాగతం. ప్రదర్శన నిర్వాహకులు పెద్దలకి స్వాగతం సుస్వాగతం. దుర్గమ్మ ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్.
మూడో జతగా వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ సోదరి బుల్స్ తీసుకురావాలండి, జత రావాలి. శామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత
తమ్ముడు ఇది పెట్టుకో తమ్ముడు.
శామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. ఐదు నిమిషములు ఉన్నది. కావాలండి మూడో జత తీసుకురావాలండి త్వరగా. మూడో జతగా శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ సోదరి బుల్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారు రావాలండి. ఆహాహా, రావాలి, మూడో జత రావాలి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ సోదరి బుల్ తీసుకురావాలి. రావాలి, మూడో జత రావాలి. శామల పెదమస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. మూడు నిమిషములు ఉన్నది. కావాలని మూడో జత రావాలి. జీపీ సోదరి బుల్స్ తీసుకురావాలి.
రావాలి, మూడో జత రావాలి. రెండు నిమిషములు ఉన్నది. శామల పెదమస్తారెడ్డి గారు గంగవరం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ సోదరి బుల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు కొండబాలి వారిపాలెం వారి జత రావాలి. పశుపోషకులు సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారిని క్రీడా ప్రాంగణంలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు వారిని ఆహ్వానిస్తున్నాము. ఒక్క నిమిషం ఉన్నది. అన్నారావు కర్ర తీసుకురా. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ సోదరి బుల్ తీసుకురావాలి. మూడో జత రావాలి. సమయం పూర్తయినది.
శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ రావాలి. శామల పెద్దమాస్తాన్ రెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము పది వందల యాభై ఏడు అడుగుల నాలుగు అంగుళములు. పది వందల యాభై ఏడు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగాయి.